Hi guys, welcome back to my mini vlog. Family అందరం కలిసి మేడారంకి అయితే వెళ్తున్నాం.
మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అందరం కలిసి అయితే వెళ్తున్నాం.
ఎవ్రీ ఇయర్ అయితే అందరం కలిసే వెళ్తాము. సో ఈ ఇయర్ కూడా అందరం కలిసే వెళ్తున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే వెహికల్స్ అయితే ఏం రావు ఇక్కడ వరకు. ఓన్లీ బస్ అయితే వస్తుంది. అది మార్నింగ్ అండ్ ఈవినింగ్ వస్తుంది. మాకు ఇక్కడికి రావాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే మేమైతే మా ఓన్ వెహికల్స్ అయితే తెచ్చేసుకున్నాం జాతరకి వెళ్ళడానికి. ఇంకా మనమైతే మేడారంకి అయితే రీచ్ అయ్యాము. మేమైతే ప్రతి ఇయర్ జాతర కంటే ముందే వెళ్తాం. మేడారం ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అదంతా ఒక ఫుల్ వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. గద్దెల దగ్గరికి పంపిస్తున్నారా లేదా అదంతా మీకు తెలియాలంటే ఫుల్ వీడియోనైతే చెక్ చేయండి. మేమైతే జాతర అప్పుడు ఫుల్ రష్ ఉంటుంది, ఫుల్ పబ్లిక్ ఉంటారని టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే ఇక్కడికైతే వచ్చేసాము. మాకైతే దర్శనం అయితే మంచిగా జరిగింది. అండ్ ఎంతమందికి తెలుసు మేడారం జాతర గురించి? ఎంతమంది విజిట్ చేస్తూ ఉంటారు? ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది.